ఈ వీడియో కేవలం నవ్వుకోవడానికి మాత్రమే తీసాం. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇది చిన్న పిల్లలకి కాదు, పెద్ద పిల్లలకి.
హాయ్ మామ, నమస్తే మామ. ఎట్టున్నారు మామ? అందరూ బాగున్నారు మామ? ఒరే నాయన, నేను కూడా బాగున్నారు నాయన. వర నాయన, ముంచు చిన్న ముంచు కాదు నాయన, మనిషి నా మాట నేను ముడుచుకోపోతున్నాయా సన్యా. సర్లే కానీ వర నాయన, లాగ్ అయిపోతుందని కామెంట్ కొన్ని వచ్చినట్టున్నాయిరా. లాగింగ్ చేస్తాను, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసేదాన్ని కదంటారు నేనా. సర్లే, ఈ వీడియో సలంగా లాగిపోతే అంతలే, ఏరే కంటెంట్ మారిపోద్ది. ఒరే మర్చిపోయినా నా మాట, ఫేక్ అకౌంట్లు జాస్తి అయిపోతున్నాయా నా మాట. ఒరిజినల్ అకౌంట్ ఒకటే నాయన, funny man twenty twenty two నాయన, ఫన్నీ మ్యాన్ ట్వంటీ టూ. ఎన్నైనా రాని, ఎన్ని వందలైనా రాని, ఒరిజినల్ అకౌంట్ మాత్రం మందే, మర్చిపోకండి. వాళ్ళ నెంబర్ చేసే వాళ్ళు చేసుకోకుండా ప్రమోషన్ కూడా చేసుకుంటున్నారు. చేసుకొని దందే ఉంది కానీ నా బెట్టింగ్ ప్రమోషన్ చేయబాకండి నాయన. నన్ను బట్టి నన్ను దెంగ పట్టించి మళ్ళీ నా పేరు మీద. సరే వీడియోలోకి వెళ్ళిపోతాం. ఆగండ్రా బేబీలరా, వస్తున్నాను రా. ఏడు రేడు కొట్టిపో దింగుడు ఎటుపడి దింగుడు అనుకుంటున్నారా? అర్జెంటుకి బాత్రూమ్ వచ్చి పోయి దింగిందా కూర్చుని వచ్చి పోయినా అమ్మ అడ్గొడిచా. లేకపోతే ఎగురు పిత్తండ్రమ్మా. ఇప్పుడు పిత్తండ్రా మీద పిత్తండ్రా, పిత్తమ్మ పిత్తు అనరా. వాళ్ళు దెంగోలరా మీరా. నా కొడక బయటకు వదులు చూడరా, నువ్వా చచ్చిపోతావు నా గ్యాస్కి. అబ్బో నా అమ్మ బోన్లోనే కానీ దమేస్తున్నాడు దబాయిస్తున్నాడు మనిషి. అబ్బర్రే ఈసారి రా వచ్చా నా అమ్మ లైట్ దెంకొచ్చిన గుద్దంతా కాల్చిపోతే నా అమ్మ అడ్గొడిచి. లేకపోతే తమాషాలు దెంగుతున్నారు ఫ్లాష్ మ్యాన్తో.
ఓ రబియా, నువ్వు సొల్లు మాట్లాపేసి గబాన కంటెంట్ ముందుకు బానీరా నాయనా. వీళ్ళ కాడ తాళం దింకుని పారా నాయనా.
అట్టిస్తాడు తాళమా నా మాట, నా స్టైల్లో మంత్రం చెప్తా చూడు వీడికి. రే ఏబిసిడి ఎఫ్, నీ గుద్దులో నా కాడ తాళం రావాలి రఫ్ వచ్చేసింది రో. మంత్రం ఒకరు అటు ఇటు పాల్ట్ అయినా నా మాట కతక్కన రావాల్సిందే. ఏమనుకుంటా ఫ్లాష్ మ్యాన్ అంటే ఏం బామ్మ మనమా.
ఓరా వీళ్ళు ఎన్ని రోజులు అవుతుందిరా పోయా నా మాట తొందరగా రాకుండా ఏంద్రా వీళ్ళు ఇంత లేక చేస్తున్నాడు ఈడ ఫ్లాష్ మ్యాన్ కూడా.
ఏ వస్తున్నా ముసలాడా, ఏం పలు దిగులు పెట్టుకున్నట్టు తాళం. వస్తున్నా నేనే వస్తున్నా. నా మాట రావడం లేట్ అయినా కరెక్ట్ టైమింగ్ దిగుతాడు ఫ్లాష్ మ్యాను. భలే ఓలుకుంటారు మీరా.
ఓ రబియా, ఈ మధ్య నువ్వు పాటలు అసలు పాడేస్తున్నావు రబియా, భలే ఉంటున్నాయి పాటలే మస్టన్కయ్యా.
ఓ నాకు నా మాట, నాకు ఈ పవర్స్ రాకముందు నా పెద్ద సింగర్ నేను. నా మాట చాలా పాటలు పాడినాలే, నీకేం తెలుసు కానీ. సర్లే ఓ ఈ తాళం ఇంకొక తాళం ఎవరు కడదమా చెప్పడమా నాయన, నేను గబ్బని బావ నా భూమి మీదకి. నా మాట పండుగ వచ్చేస్తాను సంక్రాంతి చేసుకోవాలి నేను పోయా.
ఓ రమ్య, నువ్వేం చేయబడలేదురా, నేను రాలేను ఆడికి. మాకు ఆడోళ్ళకి లేదు సార్ గొడవలు పడిపోని, నేను కానీ వచ్చాను జుట్లు జుట్లు ముడేసుకుని కొట్టుకుంటాం మేము. అందుకే ఇంకో ఈ ముసలోని దెంకపో, పీల గొంతు ముసలోని. ఈడు బాగా బాగా తెలుసులే వాళ్ళకి. వాళ్ళ కాడికి పోయా తాళం అడగండి ఇచ్చేస్తారు వాళ్ళే.
ఆ.
అమ్మా అబ్బా నాయనా నువ్వు రా నాయనా ఫ్లాష్ మ్యాన్, ఇదే నాయనా ఉండేదోలా. అబ్బా
వచ్చేసావా? మా బడవ, మీ మొహాలే ముడత మొహాలు, మళ్ళీ మీ భార్యలు అంట. వాళ్ళకి ఎన్ని ముడతలుంటాయి నా మాట. ఏందచ్చా సొడసొస్తుంది ఈ కర్మలన్నీ. నేను పిలువయ్యా పిలువు, తాళం తీసుకుని పోదాం తొందరగా నుంచి.
ఓ రమయ్య, మమ్మల్ని ఎగతాళి దింగినట్టు వాళ్ళని ఎగతాళి చేయబాకరా నువ్వా. ఇప్పుడు పిలుస్తాను చూడరా నువ్వా, దిమ్మ తిరిగిపోద్ది నీకు. ఓమే ఓమే ఎక్కడ తెచ్చారు మే రాణి మే నాయనలారా, రాణి మేడ కొంపలు మునిగిపోతున్నాయి, ఆ తాళం దెంకొచ్చాడు బాగా దెంగడం మేము సాముళ్ళరా.
ఒరే నీకేం కొవ్వు అంటారు నీకా? ఎందుకు ఆ వాట నడుస్తున్నావా?
ఒరే ఒరే చిన్న ఒరే రే ఒరే చిన్న కత్త కదిదా.
ఒరే ఒరే ఈడేడు ఈ పిల్లోడు, ఓమి ఈడు చూడండి మ్యా, ఓమి మేడు భలే ఉన్నాడు మీడా.
ఒరే అబ్బాయి ఇదే నల్లంగా ఉందా?
ఒరే
సర్లే.
ఓమే ఆ పుస్తకం కాడకు పోయే తాళం ఉండలేదంట మే తాళమా. ఆ తాళం అంటే ఈడు మొఖాన్ని తెంగడం మే నాయన, ఈడు పెద్ద ఎంబైపోనాడు ఈడ. మీకు తెలియకుండా మీరు ఒక మెరుపు తయారు చేసుకుంటారు, మేము ఒక మెరుపు, రెండు మెరుపులు ఎత్తి ఈడు మొఖాన్ని దారిపోసావా. ఈడేమో మమ్మల్ని గుంటకు కూడా నీళ్ళు దాపిస్తున్నాడు మ్యా. ఈడు తాళం వీడికి బాగా తెంగడం, వీడు గ్రహానికి వెళ్ళిపోతాడు ఈడ.
ఓ పెద్దయినా, ఓ గ్రహం ఏందా? గ్రహమా? భలే ఓడుకున్నావు నువ్వా? I'm not going, I'm not coming, going going ఏదో మాట్లాడేసానా? సరేలే.
ఓ రమయ్య, నువ్వు తాళం కోసం మమ్మల్ని యాప్కు దింగుతావు కాదురా, మళ్ళీ ఇప్పుడు ఏంద్రా మాట మార్చేస్తున్నావు, లాంగ్వేజ్ మారిపోతుంది, నైస్గా మాట్లాడుతున్నావు. అబ్బో మా ఆడవాళ్ళ మీద కన్ను వేసినట్టుండవే.
ఓ భలే వాడు నువ్వా? నేనేం చేస్తానట? భలే వాడువా? నేను చేస్తానువా? గుమ్మడాసు నువ్వా? భలే పెద్ద ఉన్నాడు, భలే శిల్పి మాటలు మాట్లాడుతుంటే మా you know.
ఓయా నువ్వు ఉండియా, వాడికి మేము ఎందుకు పడతాం వాడికా? వాడు అంత నైస్గా మాట్లాడినా వాడు చూసేదానికి కొత్త దొంగ ఉన్నట్టుంటే వాడా, వాడికి ఎందుకు పడతాం మేమా? చే గమ్ముండియా నువ్వు సాలు గాన్యా.
అబ్బో పెట్లో లొంగేటిగా లేవా? నేనేదో చిన్నగా నా మడ మన స్టైల్లో తడదాం అనుకున్నా నేను. వీళ్ళకి నచ్చట్లేదయ్యో. సరేలే, నా తాళ నా బాధ నేను దేంగతా నా మడలేసింది. భలే ఓలే.
ఓయా అదిగో ఆ తాళం వాడు మొహాన్ని దెంగు దెంగతాడు నుంచి. ఓమి వాడు నిజంగానే బాగున్నాడు మ్యా. యాడి ముసలి నా కొడుకు కూడా అడ్డం ఉండే మనకా.
ఏంద్రిద్యా ఇంగ్లీష్ మాట్లాడినా కానీ నాకు లైన్ అవ్వలేద్యా. మనం ఒక్కరు బాగా ఇంగ్లీష్ నేర్చుకుంటే బాగుంటుంది. సరేలే, నేనేమనుకున్నా ఆఫర్ ఇచ్చింది అనుకున్నా నేను. నా మడ్డ ఈ ముగ్గురు అంటే ఒకసారిగా ఆ నల్లదాన్ని తీసిలే, ఈ రెండు బాగుండే. సర్లే ఎందుకు అసలు దెంగదప్ప. ఏంది మా మీ గ్రహంలా నా మాట సరిగ్గా కూడు లేదు, నిద్ర లేదు, సరిగా అమ్మాయిలన్నా చూసి చాలా రోజులు అయిపోతున్నాను. అమ్మాయిని చూస్తే ఆ ముసలి నా కొడుకు అడ్డం ఉండాడు మా నాకా, లేకపోతే ఏం చేసి బావినా.
అభ్యా నువ్వు నీ గ్రహం మీద పోయేదానికి నువ్వు ఫోకస్ పెట్టరా, అమ్మాయిల మీద పెడబాకు. నువ్వు ఏడే ఉండిపోగలుగుతావు, ఎన్ని రోజులను కొట్టుకుంటావు వాటిని. అందుకని నా మాట నీ దెబ్బని దెంగి నీ గ్రహంలోకి.
బా నీకేం తెలుసు మా కరువులోనే బిడ్డలకు తెలుసుద్దా ఎన్యా? నీకేం తెలుసు కానీ మూడు ముద్దులేంది. సరే సర్లే తప్పు అనుకో బాక. సరేలే నన్ను ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? ఏంది కథ? ఆ రెండు తలాలు తీసుకుని ఏడకు పోవాలి నేను, నాకు ఏం తెలుసు అని నువ్వు ఎంచి రాని అంటుంటివి, ఎడచేయాలి నేను?
ఓ రమ్య నేను రాలేనురా, కానీ నేను సాయం చేస్తాను రా నేను నీకా.
నీతో కూడా ఒక రెండు పీతిరి దెయ్యాలను పంపిస్తా, ఆ దెయ్యాలే నీకు దారి చూపిస్తాయి. కానీ ఆ రెండు దెయ్యాలు చిన్న కిండలు దెయ్యాలు కదా అయ్యి, వాటిని తట్టబాక. సరేలే, నువ్వు శిల్పాడు ఎట్టంటే కొట్టేస్తావు కానీ.
ఏందా పీతురు దెయ్యాలా? అయ్యా ఆంధ్రయ్యా, కొత్తగా మా పేరు పీతురు దెయ్యాలా? సరే ఏ పిలువా ఎట్ట నాకు ఎట్ట సాయి పడతాయి ఏంది నాకు అర్థం కాలేదు. అవి చెప్పేస్తాయి మొత్తం. ఏ వెనకొస్తున్నట్టున్నాయా చూడు. ఒరే ఒరే నీ అమ్మను పడవ, ఈ జగన్మోహన్ దెయ్యాలి కదా అయ్యా, పీతురు దెయ్యాలి కదా.
పీతిరి దెయ్యం, పీతిరి దెయ్యం, పీతిరి దెయ్యాలమి మేము.
చే జగన్మోహన్ కదా ఉండేదా.
జగన్మోహిని కాదురా నాయన, ఈ మా గ్రహంలో పీతిరి దెయ్యాలరా స్వామి. ఇయ్యా నీకు మార్గం చూపిస్తాయి. కానీ నీకు ఇంకో గుర్రం కూడా ఇస్తా నేను, గుర్రం. దాని ఎక్కి నువ్వు నామ స్వారీ చేస్తుంటే నీ వెనక నామడి పీతిరి దెయ్యాలనామ గొబ్బు దెంగిస్తా వస్తే నా పీతి గొబ్బు. నీకు సమయం వచ్చినప్పుడు ఇయ్యా నీకు హెల్ప్ చేస్తాయి. ఏమంతే మంత్రం వేస్తున్నా చూడు, తుస్ తుస్ నీ పిత్తులో పుస్ వచ్చేసింది మంత్రం. మంత్రం ముందే వచ్చేస్తున్నా ఈ మధ్య.
బా నా మడ, నేను నా గ్రహంలో పోయేలోపు నాలుగైదు మంత్రాలు నేర్చుకోవాలమ్మా నీ కాడ. చిన్న మంత్రాలు కదరా నాయనయ్యా. ఓమో నువ్వు ఒక రోజు కథలు బాకమా. ఏంలే మా సబ్స్క్రైబర్లో మంత్రగతిని తట్టు మంత్రగతిని తట్టు ఒకటే గోలమా. ఏం చేస్తాం తడపల కోసమా కథలు బాక.
ఒరే నాయన తట్టిపోతే ఏం రా రే నా బట్ట.
ఏంది బా తొందర దెంగ నించా.
ఏ పోండే పీతిరి దెయ్యాలారా. పీతిరి దెయ్యం, పీతిరి దెయ్యం. లాస్ట్కి నన్ను కూడా తట్టిపోద్ది ఇంకేడు మానవుడు కాదు.
గుర్రం చెల్ చెల్ గుర్రం చర్రాకి గుర్రం రాజు ఎక్కే రంగు
పీతిరి దెయ్యం, పీతిరి దెయ్యం.
సుహనాదీరా సుహనాదీరా.
ఆగరా బాలక, పీతిరి దెయ్యం, పీతిరి దెయ్యం. ఆగరా బాలక, నీకేమో నా గుండె తెలుసా అని తొందరగా వెళ్తున్నావు? నీకేం తెలుసురా నా బట్ట. ఓమి, ఈడు పెద్ద తీటగాడంట మీ, ఈడు చాలా గలీజువాడంట, మగవాళ్ళని కూడా తట్టాడు బారేస్తాడంట.
ఏంది ఇట్లా బాధ అని ఉండు దిగుతున్నా. ఏంది పీతురు దేయాలరా కిండలు దిగుతున్నా వెనక చేరా. ఇప్పుడు మాట్లాడినా ఎదురు కూడా మాట్లాడండి.
ఒరే పీతిరి నా కొడక, నువ్వు మేము చెప్పకపోతే నువ్వు చచ్చిపోతావురా, మేము చెప్పినట్టు నడుచుకోకపోతే. పీతిరి దెయ్యాలం రా, పీతిరి దెయ్యం.
పీతురు దేవ నా మాటలేదు దెంగేస్తున్నా మాట.
అయ్య బాబోయ్ తట్టేశాడు నాయనా, ఈడు సామాన్యుడు కాదురా నాయనా.
నా జోలికి రాబాకండి, గమ్మ గుత్త మూసుకుని వెనక రండి. పా చెల్ చెల్ గుర్రం.
నాయనా ఏంట్రా నాయనా, పీతిరి దెయ్యం, పీతిరి దెయ్యం,
ఒరే మంచి ప్రదేశాలకు వచ్చి దిగాను కదరా, జయించాను రా.
పీతిరి దెయ్యం, పీతిరి దెయ్యం.
నా వయసు అరవకుండా రండి మీరా. నా మడ్డ వెనక పీతి గబ్బు దెంగతనా. ఇంకా యార్ర రే నా మడ్డ. వా నా అలసిపోతున్నా రా, రెక్కలతో నొప్పులు దెంగతనయా.
ఒరే డింబక ఆగురా, ఒరే ఇదేరా డింబక పీతిరి దెయ్యం. ఓ అక్క, ఈడు దెంగేసినట్టున్నాడు అక్క. ఒరే మానవా రారా నాయనా.
యాముందడ గొబ్బు దేయాలరా ఎడాగున్నారా. ఒరే నా విగ్రహం ఉందిరో. ఒరే ఈ విగ్రహంలో చిన్న పిగరలేదురా అది. మే మే పీతరు దేయాలరా, ఎట్ట ఎట్ట దీన్ని బయటికి తీయాలి ఎట్ట చెప్పండి.
మనసు ఉంటే మార్గం ఉంటుంది పీతిరి దెయ్యం.
దెంగతన మాట చెప్పండి, కిండలు దెంగపాకండి.
అయ్యో అంత పని చేయకండి, చెప్తాం చెప్తాం. నీ దగ్గర ఉన్న రెండు తాళాలు తీసుకొచ్చి ఆ విగ్రహం ముందు పడైరా డింబక. ఆ విగ్రహం పగిలి అది ఫిగర్గా మారుతుందిరా నాయనా డింబక.
ఒరే ఏంద్యా, నా కాడున తాళాలు దెంకపోయి దాని కాళ్ళ కింద దెంగితే అది అమ్మాయి అయిపోద్దా? ఒరే ఉండరా వేస్తున్నానా.
చూడురా డింబక, ఇప్పుడు ఏం జరుగుతుందో పీతిరి దెయ్యం.
ఒరే ఇదేం డైనోసార్ ఇది ఎట్టుందా? ఏ ఏంది అది అట్ట తనేసిపోతుంది అది?
ఆ మనిషికి శాపం రా పీతిరి దెయ్యం. నువ్వు ఎన్నిసార్లు వేసినా తాళాలు ఆ డైనోసార్ వచ్చి తన్నేస్తుంది రా పీతిరి దెయ్యం. వెయ్యతే మళ్ళీ నువ్వు తాళాలు వేయడం, డైనోసార్ వచ్చి తన్ని దెంగడం, తాళాలు వేయడం, డైనోసార్ వచ్చి తన్ని దెంగడం.
ఒరే ఏం ఏ నా మా పీతిరి దెయ్యాలరా కిండలు దెంగబాకండి. ఏంది కరెక్ట్గా చెప్పండి నాకు, ఏంది దీని ముందు విరుగుడు అని చెప్పండి కరెక్ట్గా.
ఒరే డింబక, అది ఒక శాపమురా డింబక పీతిరి దెయ్యం. ఆ డైనోసార్కి నచ్చిన పాట ఒకటి పాడి ఆ డైనోసార్ని మెప్పిస్తే ఆ డైనోసార్ ఇక్కడి నుంచి దింగేస్తుందిరా డింబక. అప్పుడు నువ్వు అనుకునేది సాధిస్తావురా డింబక.
దెంగ ఇంతేనా? ఈసారి రమ్మని దాని ఈసారి వేస్తా కానీ ఒకరు నాకు కోఆపరేట్ చేయండి, నేను పాడతా కానీ వెనక కోరస్ ఇండియా. ఈసారి నా మాట డైనోసార్ అంటే వేస్తాను చూడు, రమ్మని దాన్ని. ఏదో ఇంకా అది రాలేదా? వస్తుంది, రెడీగా ఉన్నాడు. రాదురా దమ్ముంటే పట్టుకోరా షికవోతో, పట్టుకుంటే వదిలేస్తా చిండికేటో, వదిలేస్తా చిండికేటో. ఏయ్ దమ్ముంటే పట్టుకోరా షికవోతో, పట్టుకుంటే వదిలేస్తా చిండికేటో. పడంరా వదిలేస్తా చిండికేటో. అరే పట్టుకుంటే వదిలేస్తా, పట్టుకుంటే వదిలేస్తా, హే దమ్ముంటే పట్టుకోరా షికవతో, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు.
వదిలేస్తా, వదిలేస్తా.
అబ్బా ఇన్ని సంవత్సరాలుగా ఈ యొక్క పాటని నేను ఇంతవరకు ఏం లేదురా, కడుపు తిమ్మరంగా ఉందిరా అభ్యా. ఏమన్నా పాడావురా, ఇక నాకు చాలురా ఈ జన్మకి, నేను దెంగతున్నాను పోరా. దెంగి దెంగి ఉండ బాగా, నా మాట నాకు మళ్ళీ మూడు మారద్దే, పో పో. ఒరే ఒరే ఏం పగలుతుంది, ఒరే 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 నామ చిన్న ఫిగర్ కదిరిదా. ఊరి అటు దెంగుతుందా? మే మే ఎట్ట అబ్బా ఏమన్నా పిగరా, వేడి తగులుతుందమ్మా.
చిత్తము మానవా, నువ్వు నన్ను విడిపించితివి గనుక నేను నీకు ఆ బుక్ కోసం నేను సాయం చేయగలను. అందుకు నువ్వు నాకు ఒక సాయం చేయాలి. నా వెనకే రారా డింబక.
ఊరు దింగేస్తుందా? ఓ ఉండమే ఉండమే, నేనన్న సల్లంగా ఏం చేయాలో.
ఏమిటి మీ అలా వదిలేసి వెళ్ళాడు? ఇప్పుడు మన గతి ఏమిటి? ఏముంది, ముడ్డు మూసుకున్నవాడు వెనకే పావడమే. పీతిరి దెయ్యం ఆగరా డింబక, మేము కూడా వస్తున్నాం. పీతిరి దెయ్యం పీతిరి దెయ్యాలం.